ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం భవనపాలెం గ్రామ సమీపంలో రిజర్వ్ ఫారెస్ట్ లో కొలువైనటువంటి శ్రీ నీలాద్రీశ్వర స్వామి వారి సన్నిధిలో ఈ రోజు నీలాద్రీశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భ్రమరాంబిక సేవా సమితి వారు వచ్చేసి ఇక్కడ సేవలు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ వివరాలు మనం గోదా శ్రీను సాయి ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓం నమ శివాయ. ఈ కార్తీక మాసం మొత్తం చాలా విశిష్టమైన నెల కాబట్టి ఈ నెల రోజులు ప్రతి సోమవారము, ఆదివారాలు ముఖ్యమైన పర్వదినాలలో మా భ్రమరాంబిక సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడ సేవలు నిర్వహిస్తున్నామండి. ఈ భక్తుల్ని లైన్లో పంపించడం అయితే, అన్నదాన కార్యక్రమాలు అయితే, ఈ పూల హారతులు ఇచ్చే కార్యక్రమం అయితే, అన్నింటిలో కూడా మా సేవా సమితి సభ్యులు విరివిగా పాల్గొంటున్నారు. దానిలో భాగంగా ఈరోజు మాస శివరాత్రి సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ స్వామివారి కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా జరిగినది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మా సభ్యులు దాదాపు 70 మంది ఇక్కడ జరిగిన అన్నదాన కార్యక్రమం అయితే ఈ కళ్యాణ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. నా పేరు గోదా శ్రీనివాసరావు అండి, భ్రమరాంబిక సేవా సమితి కోఆర్డినేటర్ని. నా సెల్ నెంబర్ 9885694933 అండి. మీ దగ్గర ఏవైనా కార్యక్రమాలు నిర్వహించుకున్నప్పుడు భగవంతుడికి సంబంధించిన ఖచ్చితంగా మేము ఉండి మా సభ్యులందరూ అక్కడ ఉండి ఖచ్చితంగా పాల్గొంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
భ్రమరాంబిక సేవా సమితి సభ్యురాలు రాణి గారు ఉన్నారు. ఇప్పుడు మనం రాణి గారిని అడిగి వీళ్ళు సేవ చేసేటప్పుడు ఏ ఏ సమస్యలు తలెత్తున్నాయి, అసలు ఏ విధంగా సేవ చేస్తున్నారని చెప్పేసి మనం అడిగి తెలుసుకుందాం. రాణి గారు, ఇప్పుడు మీకు ఏమైనా ఇబ్బందులు తలెత్తుతున్నాయా? ఇలా
మాకేమి ఇబ్బందులు లేవండి. చాలా ఈవో గారు కానీ సభ్యులు కానీ చాలా మంది మంచిగా చూసుకుంటున్నారు. మాకు టయానికి టిఫిన్ కానీ మంచినీళ్ళు కానీ భోజనం కానీ అన్ని పెడుతున్నారు. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో స్వామివారి సేవ చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అవకాశాలు ముందు ముందు ఎన్నో రావాలని, ఇలా స్వామివారికి సేవ చేయాలని అందరి తరపున నేను కోరుకుంటున్నాను.
భక్తుల వైపు నుంచి మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందండి?
భక్తులు ఏమి ఇబ్బంది లేదండి. భక్తులు కూడా మాకు సహకరిస్తున్నారు. మేము చెప్పినట్లు వింటున్నారు. వాళ్ళు కూడా మంచిగా సహకరిస్తున్నారండి మాకు.
ఇప్పుడు ఎవరైనా సేవ చేయాలనుకుంటే వాళ్ళు మీతో కలిసి రావచ్చా?
రావచ్చండి. శ్రీనివాస్ గారు చెప్పేసి నమోదు చేసుకుని రావచ్చండి.
దానికి ఏమన్నా ఫీజు కట్టడం కానీ ఏమైనా ఉంటుందండి?
ఏమీ లేదండి, ఎలాంటి రుసుము చెల్లించిన అవసరం లేదు. మేమందరం ఒక సభ్యులుగా ఒక 10 మందో, ఎంతమంది, ఒక ఐదుగురు, ఒక ఆరుగురు ఇట్లా ఉండి, కాబట్టి మా ఛార్జీలు మేము పెట్టేసుకొని మా అంతరికి మేమే వస్తున్నాం కానీ సేవకి వాళ్ళైతే మా నుంచి ఏ రూపాయి కూడా అడగట్లేదండి.
ఈ భ్రమరాంబిక సేవా సమితి వారి ఈ సేవలను గురించి ఇప్పుడు మన నీలాద్రి డైరెక్టర్ మిట్టపల్లి నరేంద్ర గారు ఏం మాట్లాడతారు, ఇప్పుడు మనం వారి మాటల్లో తెలుసుకుందాం.
ముందుగా భక్త మహాశయులందరికీ కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ అండి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ భ్రమరాంబిక సేవా సమితి వాళ్ళు మన ఈ దైవ కార్యక్రమాలకి చాలా ముందుంటున్నారండి. ఏ కార్యక్రమం, ఏ దైవ కార్యక్రమం అంటే ఏ టెంపుల్లో అయినా ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా కూడా వీరు చాలా ముందుగా పార్టిసిపేట్ అవుతున్నారండి.
తక్కువ టైంలోనే వీళ్ళు చాలా విస్తృతంగా రాష్ట్ర స్థాయిలో విస్తృతంగా వీళ్ళ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఈ నెల రోజులు కూడా ఈ ఆలయానికి వీళ్ళు సహాయ సహకారాలు అందించినట్టుకు నీలాద్రి కమిటీ తరపున కూడా వీళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఓం నమః శివాయ అండి.
శ్రీ భ్రమరాంబిక సేవా సమితి సభ్యులు ఎక్కడ దైవకార్యం జరిగినా వారు తమ వంతు సేవలు చక్కగా అందించడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ కమిటీ సభ్యులు, నీలాద్రి కమిటీ డైరెక్టర్ నరేంద్ర గారు మరియు ఈ భ్రమరాంబిక సేవా సమితి సభ్యులు అట్లాగే శ్రీ కోఆర్డినేటర్ శ్రీనివాస్ గారు కూడా మనకు చెప్పడం జరిగింది. J Srinivas, Sathupalli, TV6 news reporter.